నగరంలోని 8వ డివిజన్ బొంతులవారి వీధి తూర్పు క్రిస్టియన్ పాలెం ప్రాంతాల్లో ఎమ్మెల్యే balineni srinivasa reddy కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన బాలినేని శ్రీకావ్యకు స్థానికులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు వివరించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. సంక్షేమ పథకాలు ఇళ్ల వద్దకే రావాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, డివిజన్ అధ్యక్షులు విక్టర్ పాల్, వైసీపీ మహిళా నాయకురాలు బైరెడ్డి అరుణ, ఎస్సీ సెల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ పట్నం బంగారం, తెల్ల Dilip, Kranti, division incharge Subbarao, YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆపారు చెప్పండి. ప్రతి ఒక్కరికి మీకు డైరెక్ట్ మీ అకౌంట్ లోకి వస్తున్నాయి, వాలంటీర్లు ఇస్తున్నారు. ఏంటి గెలిపియాలి? పథకాలు వస్తున్నాయా? మామూలుగా చెప్తుంది మీరు వేస్తారని గుర్తు పెట్టుకుని వేయండి. మళ్ళీ జగన్ అన్నని మా మావయ్యని గెలిపియాలి, సరేనా తాత?
డివిజన్లో దాదాపుగా 70 లక్షల పనులు, అభివృద్ధి పనులకు మేము శ్రీకారం చుట్టడం జరిగింది. రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అక్కడ పార్క్ డెవలప్మెంట్ కూడా మేము చేయడం జరిగింది. ఇది కూడా అందులో భాగంగానే మనకి ఈ డివిజన్లో కూడా కొంత ప్రాబ్లం అంటే నేను కాంట్రాక్ట్ కూడా మాట్లాడడం జరిగిందమ్మా. అయితే ఎప్పుడైనా సరే ఒక మాట, వాసన్న గనక మనం ఈ ఏరియాకి వచ్చారు, వచ్చినప్పుడు మీకు ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా పార్టీ గెలవంగానే ఈ పని పూర్తి చేపిస్తాను. వాసన్న దాకా కూడా బాగుంది, ఎందుకంటే చిన్న పని ఇది, నేనున్నాను ఖచ్చితంగా నేనే ఇది అయిన తర్వాత ఒక నెలలో, ఎలక్షన్ అయిన తర్వాత ఒక నెలలో ఆ పని కూడా పూర్తి చేయించే బాధ్యత అయితే నాది. ఎందుకంటే వీళ్ళందరూ నా మనోళ్ళు, నాకు అంత బాగా తెలిసిన వాళ్ళు. జగనన్న పరిపాలన మీరు ఎప్పుడు చూడలేదు, కానీ ఈ 5 ఏళ్లలో, గతంలో జగనన్న పరిపాలన మనకు తెలియదు.
అక్కడ రన్నింగ్ 1.3 మిలియన్.
ఈ 5 ఏళ్లలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు వచ్చినాయి. మన టీడీపీనా వైసీపీనా గ్లాస్ అని ఎవరినేం అడగలా. మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా పనిచేసే ఒకే ఒక పార్టీ మన యొక్క జగనన్న పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఈసారి ఈ డివిజన్లో మరి మంచి మెజార్టీ ఇస్తారని చెప్పేసి మరి వాసన్న వారి కోడల్ని మీ దగ్గరికి పంపించారు. ఆమె మీరు మాట ఇచ్చినట్లయితే మేము సంతోషంగా వెళ్తాము. అలాగనే మీకే అవసరమైనా సరే నేనున్నాను, వాసన ఉన్నారు. ఈ 3-4 నెలల్లోనే ప్రతి ఒక్కరు ఆకట్టుకుంది తను. ఎందుకంటే వాసన కోడల మజాక అన్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిని బాగా గుర్తుపెట్టుకున్న మంచి స్టార్ క్యాంపెయినర్గా పనిచేస్తున్నారు. మేమందరం కూడా మీ దగ్గరకు వచ్చున్నాము. కాబట్టి ఈ ఒక్కసారికైనా మీరు ఒక్కసారి మా యొక్క అందరినీ మీ యొక్క ఈ డివిజన్లో మంచి మెజార్టీ కనుక తీసుకొచ్చినట్లయితే ఈ డివిజన్ ఏ రకంగా డెవలప్ చేస్తే నేను ఇంకా 2 సంవత్సరాలు ఇక్కడే ఉంటా.
కాబట్టి 2 సంవత్సరాలు మీ డివిజన్ ఎంత డెవలప్మెంట్ చేస్తానో మీకు మీరే చూద్దరు. కానీ ఒకవేళ చూడాలంటే మీరు ఒక అవకాశాన్ని ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? అంత మెజార్టీ ఇవ్వాలి. మెజార్టీ పోయినసారి మెజార్టీ లేదు, ఈసారి మెజార్టీ మీ డివిజన్ నుంచి వస్తుందా రాదా? మనకు మరి పథకాలు అందరికి వస్తున్నాయా? వస్తున్నాయా లేదా? మళ్ళీ మీకు పథకాలు రావాలంటే ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? వాసన గెలవాలంటే మనం ఏ గుర్తుకు ఓటేయాలి? ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు.